శ్రీ సాయి మంగా మెడికల్స్ తెనాలి ప్రజల ఆరోగ్యానికి నమ్మకమైన మెడికల్ షాప్. మా వద్ద అన్ని రకాల ప్రిస్క్రిప్షన్ మరియు జనరిక్ మందులు, చిన్నపిల్లలకు కావలసిన మిల్క్ పౌడర్లు, surgical items, vitamins and health supplements అందుబాటులో కలవు. మా ప్రత్యేకతలు షుగర్, బీపీ, గ్యాస్, గుండె జబ్బుల మందులు, థైరాయిడ్, క్యాన్సర్ లాంటి మందులు లభించును. ఫ్రీ హోమ్ డెలివరీ సదుపాయం కలదు. సరైన మార్గదర్శకం, సీనియర్ సిటిజన్స్ మరియు ఎమర్జెన్సీకి వెంటనే ఫ్రీ హోమ్ డెలివరీ. సరైన ధరలో నమ్మకమైన మందుల సేవలు లభించును. మా అడ్రస్: శివాలయం బజారు, door number six dash four dash seventeen, Anjaneya పంతులు వీధి, గంగానమ్మపేట, తెనాలి. మా phone numbers double seven triple nine two triple seven six, seven five six nine three two eight three six five. మీ ఆరోగ్యం మా బాధ్యత మరియు మా ప్రాధాన్యత. శ్రీ సాయి మంగా మెడికల్స్, ఆంజనేయ పంతులు వీధి, పాత శివాలయం బజారు, గంగానమ్మపేట, తెనాలి.
తెనాలిలో ఓపెన్ హౌస్ కార్యక్రమాలు పోలీసు శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఓపెన్ హౌస్ కార్యక్రమాలు విజయవంతంగా కొనసాగుతున్నాయి. పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా స్థానిక ఎస్డిపిఓ కార్యాలయం వద్ద బుధవారం ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులకు పోలీసు శాఖ పనితీరును దగ్గరగా పరిచయం చేయడం, ప్రజల పోలీసుల మధ్య సాన్నిహిత్యాన్ని పెంపొందించడం ఈ కార్యక్రమాల ముఖ్య ఉద్దేశమని two town C I Ramulu Naik, three town C I S Sambasivarao తెలిపారు. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాలతో ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో నిర్వహిస్తున్న ఓపెన్ హౌస్ కార్యక్రమాల్లో పట్టణంలో పలు ప్రైవేటు పాఠశాల విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఠాణాల్లో పోలీస్ అధికారులు ఉపయోగించే ఆయుధాలు, సాంకేతిక పరికరాలు, ట్రాఫిక్ నియంత్రణ పరికరాలు, సీసీ కెమెరా నిర్వహణ, నేరాల నిరోధానికి ఉపయోగించే ఆధునిక పద్ధతులను విద్యార్థులకు అర్థమయ్యేలా ప్రదర్శించారు.
ఎస్ఎల్ఆర్ ఎస్ఎల్ఆర్ అంటే సెల్ఫ్ లోడింగ్ రైఫిల్. ఎస్ఎల్ఆర్ అంటే సెల్ఫ్ లోడింగ్ రైఫిల్. అంటే ఒక్కసారి మనం దీన్ని జస్ట్ లోడ్ చేస్తే ఇక ఆటోమేటిక్గా లోపల ఫైరింగ్ వెళ్తా ఉంటుంది.
వెళ్ళిపోతూ ఉంటాయి.
One one single single round వెళ్తూ ఉంటుంది. దీని అంటారు ఎస్ఎల్ఆర్. దీనికంటే ఇది మోడర్న్, అంటే డెవలప్డ్. నెక్స్ట్ ఇది
అంటే ఒక రౌండ్ అయ్యాక ఇంకో రౌండ్ మాత్రమే పెట్టి కాల్చాలా?
ఆ.
ఎంత టైం పడుతుందో చూసుకో.
ఇది- వెళ్ళదు.
తర్వాత నెక్స్ట్ డెవలప్డ్.
ఓ, లేదు, వెళ్ళదు. మ్యాజిన్ వెళ్ళదు.
అందుకని
లోడ్ చేస్తాం. కాక్ వన్స్ లోడ్ చేస్తాం. రౌండ్ కూడా వెళ్ళిపోయింది అనుకో, జస్ట్ ఫైర్ చేస్తాం. నెక్స్ట్ సెల్ఫ్ లోడింగ్, అది సెల్ఫ్ చేసుకుని మళ్ళీ ఫైరింగ్, ఇలా ఇలా ఫైరింగ్ చేసుకుంటూ పోతుంది. అంటే జస్ట్ మీకు డెమో వచ్చేసి ఇన్సాస్. దీంట్లో ఇది చాలా డెలికేటెడ్ ఉంటుంది. ఇప్పుడు ఇది మ్యాగజైన్, ఇది ఫైబర్, ఇట్లా పడితే పగిలిపోతుంది. కానీ దీంట్లో రౌండ్స్ కనబడతాయి. ఓకే, దాని తర్వాత ఇవన్నీ మొత్తం ఫైబర్, ఐరన్ తక్కువ ఉంటుంది, ఎంత ఫైబర్ ఉంటుంది. తర్వాత దీనికి మనము యూజ్ చేసే క్యాలిబర్ కూడా చాలా చి- చిన్నగా ఉంటుంది. అంటే ఇది కొంచెం చిన్న రౌండ్. ఇది ఎంత క్యాలిబర్ ఉంటుంది దీన్ని?
రీసెంట్గా అక్టోబర్ ట్వంటీ ఫస్ట్న పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా చదలవాడ ఉమేష్ చంద్ర సార్ గారి విగ్రహానికి గార్లాండ్ చేయడం కూడా జరిగింది. గౌరవ ఎస్పీ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా విద్యార్థులందరికీ కూడా ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్, అదేవిధంగా డిబేటింగ్ కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గౌరవ ఎస్పీ గారు మా సబ్ డివిజనల్ ఆఫీసర్ గారిని ఓపెన్ హౌస్ కండక్ట్ చేయమని ఇన్స్ట్రక్ట్ చేయడంతో డిఎస్పీ గారి ఆఫీస్లో ఈరోజు డిఎస్పీ గారు అటెండ్ కావాల్సి ఉంది, వేరే ప్రోగ్రామ్ వల్ల అటెండ్ కాలేకపోయారు. అందువల్ల సబ్ ఇన్స్పెక్టర్స్, ఇన్స్పెక్టర్స్ అందరూ కలిసి గుంటూరు జిల్లా ఆర్మడ్ ఫోర్స్ వారి సహకారంతో వాళ్ళ దగ్గర నుంచి వెపన్స్, అదేవిధంగా కమ్యూనికేషన్ సిస్టమ్ ఇవన్నీ కూడా తీసుకొని వచ్చి ఇక్కడ ఈ పట్టణంలో ఉన్నటువంటి వివిధ విద్యా సంస్థల నుంచి స్టూడెంట్స్ని తీసుకొచ్చి ఓపెన్ హౌస్ కండక్ట్ చేసి మేము రెగ్యులర్ లైఫ్లో శాంతి భద్రతల పరిరక్షణ, అదేవిధంగా ప్రజల ధనమాన ప్రాణాలను రక్షించడంలో ఏ అయితే కమ్యూనికేషన్ సిస్టమ్స్ మా దగ్గర ఉన్నాయో, ఏదైతే ఆర్మ్స్ అండ్ అమ్యునేషన్ ఉన్నాయో ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాటి యూజెస్ తెలియజేయడం జరిగింది. ఎగ్జాంపుల్ ఏంటంటే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది ఒకటి ఉంది. చాలామంది పిల్లలకి అది ఐడియా లేదు, చాలామంది ప్రజలకు కూడా తెలియదు. మీరు హౌస్ లాక్ చేసి ఏదైనా దూర ప్రాంతాలకు పోయేటప్పుడు మీరు మాకు సమాచారం ఇస్తే మా పోలీస్ ఆఫీసర్స్ వచ్చి అక్కడ లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని దాన్ని ఆ సిస్టాన్ని మీ హౌస్లో ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఎవరైనా అఫెండర్ ఇంట్లోకి ప్రవేశించినప్పుడు అది సైరన్ మోగడం జరుగుతుంది. దాన్ని బట్టి మేము అఫెండర్ని క్యాచ్ చేసిన సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. చాలా సవర్ల బంగారాన్ని కూడా దాన్ని రీసెంట్ డేస్లో రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా వరదలు వచ్చినాయి, నిజంగానే సిస్టమ్ పనిచేయదు, సెల్ ఫోన్లు పనిచేయవు, మాకు కమ్యూనికేషన్ సిస్టమ్ ఉంటుంది. దాని ద్వారా మేము మాట్లాడి ఎవరి లొకేషన్ ఎక్కడ ఉంది, మూవ్మెంట్ ఏంది అవన్నీ మేము తెలుసుకోవడానికి కూడా అవకాశం ఉంది. అదేవిధంగా మనందరూ తెలిసిందంటే రొటీన్గా మా చేతుల్లో ఉండేటువంటి వెపన్స్ అన్నీ కూడా విద్యార్థులందరూ చూస్తూ ఉంటారు. వాటిని ఏమని పిలుస్తారు, వాటిని యూసేజ్ ఎలా చేస్తారు అనేది కూడా వాళ్ళందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. సో గౌరవ ఎస్పీ గారు ఇచ్చినటువంటి ఈ సూచనలు, సలహాలు ఇంప్లిమెంట్ చేస్తే విద్యార్థులందరూ కూడా దీన్ని అనలిటికల్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరిగింది. ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి గుంటూరు జిల్లా నుంచి వచ్చినటువంటి ఏఆర్ టీం వారికి, అదేవిధంగా ఇక్కడ పోలీస్ ఆఫీసర్స్కి, అదేవిధంగా ఈ విద్యా సంస్థల మేనేజ్మెంట్ వారందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you.
మన సబ్ డివిజన్ తరఫున మన డిఎస్ఆర్ ఆఫీస్ దగ్గర ఓపెన్ హౌస్ ఈ కమెమరేషన్ డే గురించి ఓపెన్ హౌస్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఓపెన్ హౌస్లో ఈ స్కూల్ పిల్లలందరికీ How to use weapon అంటే ఎలాంటి ఆయుధాలు ఉన్నాయి, ఆయుధాలు ఏ విధంగా వాడవచ్చు, తర్వాత పోలీస్ స్టేషన్లో లాకప్లు ఏ విధంగా ఉన్నాయి, తర్వాత కమ్యూనికేషన్ సిస్టము, దీని గురించి మొత్తానికి ఈ చిన్నపిల్లలందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ ఓపెన్ హౌస్ ద్వారా పిల్లలకి ఈ వెపన్ గురించి నాలెడ్జే కాకుండా కమ్యూనికేషన్ సిస్టము, తర్వాత ఆ, అత్యవసర పరిస్థితుల్లో పోలీసు ఏ విధంగా రియాక్షన్ ఉంటుంది, ఇప్పుడు మన వరదలు వచ్చినప్పుడు ఏ విధంగా సిస్టము, ఒకవేళ కమ్యూనికేషన్ బ్రేక్ అయినప్పుడు వైర్లెస్ కమ్యూనికేషన్ ద్వారా ఏ విధంగా కమ్యూనికేషన్ పెంచుకుంటారు అనేది పిల్లలందరికీ చాలా క్లుప్తంగా వివరించడం జరిగింది. కాబట్టి ఇది కొత్త ప్రోగ్రామ్ కాదు, ఇయర్లీ ఇయర్లీ మన ఈ కమెమరేషన్ డే రోజు ఇది జరుపుకునే ప్రోగ్రామే. ఈ ఓపెన్ హౌస్తో పాటు ఈ ఎలక్యూషన్, డిబేటు, తర్వాత ఎస్సే రైటింగు, ఈ డ్రాయింగ్ కాంపిటీషన్ అన్నీ కండక్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రోగ్రాంకి వచ్చిన ఈ పిల్లలందరికీ ఆ, మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు. Thank you.